ఎంతో గుమగుమలాడే tomato dosakaya mukkala pachadi తయారు చేశాను. అసలు దీని రుచి అనేది మామూలుగా ఉండదండి. ఎంత బాగుంటుందంటే అన్నమంతా కూడా దీంతోనే తినేయొచ్చు, అంత రుచిగా ఉంటుంది, అంత టేస్టీ పచ్చడి అన్నమాట ఇది. ఇంకెందుకు ఆలస్యం, tomato dosakaya mukkala pachadi తయారు చేసేసుకుంటారా మీరు కూడా? టమాటా దోసకాయ పచ్చడికి ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెడుతున్నాను. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఇక్కడ నేను ఒక పన్నెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఈ పచ్చడికైతే ఇవి సరిపోతాయి. మీరు ఈ కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. వీటిని ఇట్లా తుంచుకుని వేసుకుందాం, లేదంటే పేలతాయి అవి. పావు కిలో టమాటాలని శుభ్రంగా కడిగాను. వీటిని ఇప్పుడు ముక్కల్లా కట్ చేసుకుని ఇదే కడాయిలో వేసేసుకుందాం. వీటిని ఇందులో వేసేస్తున్నాను. ఒక పెద్ద ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకున్నాను. ఇది కూడా ఇందులో వేసేస్తున్నాను. ఎందుకంటే టమాటాలోనూ పులుపు ఉంటుంది, దోసకాయలో కూడా పులుపు ఉంటుంది కదా. టేస్ట్ని బ్యాలెన్స్ చేయడానికి కొద్దిగానే వేస్తున్నాను. వీటిని మీడియం ఫ్లేమ్ మీద బాగా మగ్గనిద్దాము. అప్పటి వరకు మూత పెడతాను. మధ్య మధ్యలో ఇట్లా మూత తీసి ఇట్లా కలయి తిప్పుకుందాం. ఇవి మగ్గిపోయినాయి. టమాటాల నుంచి పైరేకంతా ఇవి ఇట్లా వచ్చేసే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. స్టవ్ను కూడా ఆఫ్ చేసేస్తున్నాను. దీన్ని కంప్లీట్గా చల్లారనిద్దాం. వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు టమాటా ముక్కలు పూర్తిగా చల్లారిపోయాయి. వీటిని ఇప్పుడు మిక్సీ జార్లో వేస్తున్నాను. రోట్లో దంచుకోవచ్చు కానీ కొద్దిగా ఈ టమాటాలు పలుసగా ఉంటాయి కదా, కళ్ళల్లో అది పడుతుందని నేను దంచట్లేదు. పైగా అందరికీ కూడా రోళ్ళు అందుబాటులో ఉండవు కదా. మిక్సీలో కూడా రోట్లో చేసుకున్నట్టే వస్తుంది. ఓ చిన్నుల్లిపాయని తీసుకుని వీటిని గబ్బాలుగా విడదీశాను. వీటి పై పొట్టు ఏం పూర్తిగా తీయలేదు. ఈ ముక్కులు గిల్లేసి వేసేస్తున్నాను. ఈ ఒక పది పదిహేను వరకు ఉంటాయి. టీ స్పూను జీలకర్ర వేసేస్తున్నాను. ఈ రెండు కూడా పచ్చివే, వెల్లుల్లిపాయలు నున్ను జీలకర్ర. రుచికి తగినంత ఉప్పు వేస్తున్నాను. నేనైతే ఇక్కడ కళ్ళు ఉప్పు వేసాను. పచ్చళ్ళలో ఇది చాలా బాగుంటుందని వేస్తున్నాను. మీరైతే నార్మల్ సాల్ట్ అయినా వాడుకోవచ్చు. గుప్పెడు కొత్తిమీరని శుభ్రంగా కడిగి ఇట్లా తుంచుకుని వేసేస్తున్నాను. కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుందాం. ఇట్లా కచ్చపచ్చగా పట్టాను ఈ పచ్చడిని. దీన్ని ఇప్పుడు ఈ బౌల్లో వేసేద్దాం.
చిన్న దోసకాయ తీసుకున్నాను, నూట యాభై గ్రాముల వరకు ఉంటుంది. దీన్ని చెక్కు తీసేసి చేదు కూడా చూసుకున్నాను, గింజల్లోనూ కండలో కూడా చేదు లేదు, గింజలు మొత్తం తీసేసాను. ఒకవేళ మీకు గింజలు ఇష్టం ఉంటే కనుక గింజలు కూడా వేసుకోండి. సన్నటి ముక్కల్లా కట్ చేసి పచ్చివే ఈ పచ్చట్లో కలిపేస్తున్నాను. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుందాం. ఒకవేళ మీకు తాలింపు ఇష్టం లేకపోతే ఇట్లా కూడా వేసుకుని తినొచ్చు, కానీ తాలింపు పెట్టుకుంటేనే పచ్చడి బాగుంటుంది. ఇది టమాటా దోసకాయ పచ్చడికి తాలింపు వేస్తున్నాను. దీనికోసం స్టవ్ వెలిగించి ఒక చిన్న కడాయి పెట్టాను. ఇందులో ఒకటిన్నర టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. కొంచెం మెంతులు వేస్తాను. ఒక అర టీ స్పూను ఆవాలు, టేబుల్ స్పూను మినపగుళ్ళు, టేబుల్ స్పూను శనగపప్పు, రెండు ఎండుమిరపకాయలు, చిటికెడు పసుపు, చిటికెడు ఇంగు వేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే దీన్ని స్కిప్ చేసేసుకోవచ్చు, అయినా కూడా బాగానే ఉంటుంది. ఇంగు ఫ్లేవర్ బాగుంటుందని వేస్తున్నాను నేనైతే. ఒక రెమ్మ కరివేపాకు. ఈ పప్పులన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు తాలింపుని వేయించుకుందాం. ఈ తాలింపుని పచ్చట్లో వేసేస్తున్నాను. ఎంతో గుమగుమలాడే tomato dosakaya mukkala pachadi తయారు చేశాను. అసలు దీని రుచి అనేది మామూలుగా ఉండదండి. ఎంత బాగుంటుందంటే అసలు అన్నమంతా కూడా దీంతోనే తినేయొచ్చు, అంత రుచిగా ఉంటుంది, అంత టేస్టీ పచ్చడి అన్నమాట ఇది. ఇంకెందుకు ఆలస్యం, tomato dosakaya mukkala pachadi తయారు చేసేసుకుంటారా మీరు కూడా? ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మరిన్ని మంచి రెసిపీలు మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్లో వస్తూ ఉంటాయి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం అండి. నేను తయారు చేస్తున్న ఈ రెసిపీలు మీకు నచ్చినట్లయితే మంచి కామెంట్ ఇవ్వండి. Thank you అండి.